నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయతల పరిచయ కార్యక్రమానికి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం గౌరవరం గ్రామానికి చెందిన శ్రీ నర్రా వెంకటరమణయ్య గారు మన Paadi Pantalu Channel రావడం జరిగింది. వీరు గత 5 సంవత్సరాలుగా బొప్పాయి పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు బొప్పాయి పంటలో వీరు పాటిస్తున్నటువంటి యాజమాన్య పద్ధతుల గురించి పూర్తి వివరాలు మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుండి నమస్కారాలండి.
నమస్కారం మేడం. ఈ పాడి పంటల కార్యక్రమానికి ఆహ్వానించినందుకు నా యొక్క నమస్కారములు. నా పేరు నర్రా వెంకటరమణయ్య. నేను మా యొక్క ఆత్మకూరు నియోజకవర్గంలోనే ఒక ఆదర్శ రైతుగా అన్ని రకాల పంటలు పండిస్తున్నాను. అందులో ప్రధాన పంటలైన ఉద్యాన పంటలు బొప్పాయి, మిరప, టమోటా పంటలు పండియటం జరుగుతుంటుంది. ఈ బొప్పాయి పంటలో తైవాన్ రెడ్ లేడీ 786 అనే వెరైటీని మార్కెట్కి అనుకూలంగా ఉంటుంది కాబట్టి అది ఎంపిక చేసుకోవటం జరిగింది. ఈ మొక్కలు 786 అనేది అక్టోబరు మొదటి వారంలో ప్లాంటేషన్ జరుగుతుంది. ఈ ప్లాంటేషన్ చేసిన తర్వాత దాదాపు 3 మంత్స్కి ఫ్లవరింగ్ అనేది వస్తుంది. ఇది ఉష్ణ ఆధారిత పంట. అధిక ఉష్ణోగ్రతలు వచ్చినప్పుడే పూతలు కూడా స్టార్ట్ అవుతాయి. మినిమం 35 డిగ్రీలు పైన టెంపరేచర్ ఉన్నప్పుడు తెగుళ్ళు కూడా తగ్గుతున్నాయి. ఈ పూత దశ వచ్చిన తర్వాత మళ్ళీ ఫ్రూట్ సెట్ అయ్యి మాకు హార్వెస్టింగ్ రావాలంటే 4 మంత్స్ పడుతుంది. మొత్తం ఈ ప్లాంటేషన్ తర్వాత హార్వెస్టింగ్ జరిగేదానికి దాదాపు 7.5 నెలల టైము తీసుకుంటా ఉంది. తీసుకున్న తర్వాత ఈ మొదటి కటింగ్లోనే మంచి దిగుబడులు వస్తే తొలి కటింగ్కి దాదాపు 5 నుంచి 7 టన్నుల వరకు కాయలు కోతలు జరుగుతూ ఉంటాయి. వీటిలో ప్రధానంగా వైరస్ తెగుళ్ళు అనేది రైతాంగాన్ని బాగా ఇబ్బంది పెడుతున్నాయి. వాటిలో ఈ నెక్రోసిస్ వైరస్, మొజాయిక్ వైరస్లు ఉన్నాయి. వీటిని కొంచెం యాజమాన్య పద్ధతులు పాటిస్తూ కొన్ని మెలకువలు పాటించుకుంటూ వైరస్ని నివారించుకోవచ్చు. ఎక్కువ సేంద్రియ ఎరువులు వాడటము, ఈ దోమ నివారణకు sticking cards, yellow blue cards ఉపయోగించుకోవటం, పంట చుట్టూ రక్షణ పంటగా మొక్కజొన్న సాగు చేయటం జరుగుతుంది. ఈ డ్రిప్ విధానం నీటి యాజమాన్యంలోకి వచ్చితే ఫ్లడ్ ఇరిగేషన్ ఇవ్వకుండా డ్రిప్ పద్ధతి పాటించాలి. తర్వాత రేజర్ బెడ్లు వేసుకొని మల్చింగ్ విధానం కూడా పాటిస్తాము. ఈ మల్చింగ్ విధానం డ్రిప్పు పాటించటం వల్ల ఈ దోమ నివారణ అనేది కొంతవరకు కంట్రోల్లో ఉంటా ఉంది. ఈ దోమని కంట్రోల్ చేసుకున్నప్పుడే ఈ వైరస్ తెగుళ్ళు కూడా రాకుండా ఉంటా ఉన్నాయి. అధిక దిగుబడి కోసం ఈ యాజమాన్య పద్ధతులు పాటిస్తే దాదాపు 20 టన్నుల నుంచి 30 టన్నుల వరకు కూడా దిగుబడి తీయటం జరుగుతుంది. ఈ ఒక ఎకరాకు వచ్చి 1,00,000 రూపాయల వరకు ఖర్చు చేస్తున్నాము. ఈ ఆదాయం అంటే మార్కెట్ను అనుసరించి 2 లక్షల నుంచి 3 లక్షలు కూడా మిగులుతుంది. మార్కెట్ అనుకూలించి మినిమం 10 రూపాయలు తక్కువ 10 నుంచి 20 రూపాయలు కూడా అమ్ముతూ ఉంటాయి. 15, 20 రూపాయలు అమ్మినప్పుడు అధిక ఆదాయం చేకూరుతుంది. 4-5 రూపాయలు అమ్మినప్పుడు పెట్టుబడి వరకే వస్తుంది.
ఒక 4-5 కోతలు కాయలు కోస్తాము. ఈ కోసిన కాయలన్నీ కూడా ఉత్తరాది రాష్ట్రాలకి ఎగుమతి చేయటం జరుగుతుంటుంది. మాకు మధ్య దళారీలు ఉంటారు, అన్నీ వాళ్ళు తీసుకెళ్ళి ఇతర రాష్ట్రాలకు ఎగుమతి చేస్తారు. చివరి దశలోకి వచ్చినప్పుడు మళ్ళా పాలకు అనేది ఇవ్వటం జరుగుతుంది. ఈ పాలకు కూడా కొంత భాగం ఒక ఎకరాకి 15,000 నుంచి 20,000 వరకు వస్తుంది. కొంత ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ కొంత కల్పిస్తుంది. ఇన్పుట్ సబ్సిడీలో ఈ మల్చింగ్ కానీ, కొంత మొక్కలకు కానీ కొంత మోతాదు రైతుకి చేకూరుతుంది. ఇవన్నీ సక్రమంగా రైతుకు అందించడం వలన కొంచెం బొప్పాయి గిట్టుబాటు ఉంటే మంచి ఆదాయాలు కొనసాగుతాం.
మేలైన దిగుబడులు పొందడానికి బొప్పాయి పంటలో వీరు పాటిస్తున్నటువంటి యాజమాన్య పద్ధతుల గురించి, పురుగు తెగులు వాటి నివారణ గురించి, అదేవిధంగా కోత దిగుబడుల గురించి, ఖర్చు ఆదాయాల గురించి కూడా రైతు సోదరులకు చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.